నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే కొన్ని పర్యటనలు చేశారు. ఆ పర్యటనలో ఎంత విధ్వంసం సృష్టించారో కూడా గమనిస్తానే ఉన్నారు ప్రజలు. అయితే రేపు జూలై తొమ్మిదో తేదీన చిత్తూరు పర్యటన చేయబోతున్నారు. తర్వాత ఇక ఆ పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అశోక్ కుమార్ గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటన ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
మామూలుగా సహజంగా గతంలో బాబు గారు ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. అసలు బాబ్లీ ప్రాజెక్టు కోసం అక్కడికి పోయి ఆయన పదహారు రోజుల పాటు పోరాటం చేసి అక్కడ మహారాష్ట్ర పోలీసు వాళ్ళు బాబు గారిని, అదేవిధంగా నాగం జనార్దన్ రెడ్డి, ఎర్రంనాయుడు గారు, ఇటువంటి వాళ్ళు, హేమహేమిలు, కోడెల శివప్రసాద్ గారు, ఇటువంటి వాళ్ళు వాళ్ళ ప్రాణం తాకట్టు పెట్టి మన నీళ్ల కోసం ఆడికి పోయి పోరాడినారు. ఎక్కడ ఇది మహారాష్ట్రకు సంబంధించింది, తెలంగాణ అని అనుకుని ఆ ప్రాజెక్టుల విషయంలో, బాబ్లీ ప్రాజెక్టు విషయంలో పోరాటం అంటే ఆ విధంగా ఉండాలి. కానీ స్మగ్లర్ల కాడికి, అదేవిధంగా గంజాయి బ్యాచ్ వాళ్ళ కాడికి, లేకుండా ఉంటే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకుని వాళ్ళ విగ్రహాలు కట్టేదానికి ఎక్కడ మన భారతదేశంలో ఇటువంటి నీచ రాజకీయం ఎక్కడ చూడం. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఏదైతే పర్యటన తొమ్మిదో తారీఖు చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యం ఏదైతే మామిడికాయలు మండి ఉన్నదో అక్కడ పర్యటన చేస్తా అని చెప్తున్నాడు. రియలీ మనం అప్రిషియేట్ చేయాలా. వాస్తవంగా కూడా ప్రతిపక్షంగానే విపక్షంలో ఉండేవాళ్ళు అలా ప్రజా సమస్యలపైన గళం ఎత్తినప్పుడు ప్రభుత్వానికి తెలుస్తుంది, ఆ నిరసన శాఖ తగులుతుంది. ఓహో, దీంట్లో ఈ విధంగా ఉందా, దీంట్లో ఏమన్నా గిట్టుబాటు ధరలు ఏమన్నా కల్పించాలా, రైతులు ఇంత బాధపడుతున్నారని చెప్పి ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి మేలు కొలుపుగా ప్రతిపక్షం కానీ విపక్షాలు కానీ ఆ పనులు చేస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతం ఈ సీన్లో ఏం జరుగుతుందంటే, బాబు గారు ఆల్రెడీ వచ్చి కొన్ని హామీలు ఇచ్చిపోయినారు. హామీలు కాదు, టైం కూడా లేదు వాస్తవంగా, దాని అమలు దశలో ఉన్నాయి అవి. ఆయన చెప్పినటువంటి మాటలేంది, అక్కడ సాధారణ ప్రజానీకం అటెండ్ అయింది, మామిడికాయలు ఎవరైతే పండిస్తారో ఆ రైతులు అటెండ్ అయినారు, అదేవిధంగా ప్రాసెసింగ్ యూనిట్ ఎవరైతే ఉంటారో ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు కూడా అటెండ్ అయినారు. అసలు సమస్య ఏంది అని బాబు గారు తెలుసుకునే ప్రయత్నం చేయగా ఇండస్ట్రియలిస్టులు ఏం చెప్తున్నారంటే, సార్ ఏదైతే ఇది మామిడికాయల సీజన్లో ఇప్పుడు తోతాపురి కాయలు వస్తాయి, దీని నుంచి జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు ఇండస్ట్రీ వారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, సార్ మేము ప్రతి సంవత్సరం వీళ్ళ దగ్గర నుంచి కొనేవాళ్ళము, అదేవిధంగా కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు మేము కొని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయగా అక్కడి నుంచి క్వాలిటీ లేదు, క్వాలిటీ చెకప్ పర్పస్ పైన వాళ్ళు వెనక్కి పంపించేశారు, ఇబ్బందులు పాలైనాం. ఎందుకంటే ఇక్కడ మనం కొట్టే మందులు కానీ ఈ రకాన్ని కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అవి మళ్ళీ వెనక్కి పంపి వెనక్కి రిటర్న్ వచ్చే మార్గంలో అవి చెడిపోవడం అని కొన్ని లక్షలు కాదు కోట్లాను కోట్లు లాస్ వాళ్ళకి వాస్తవంగా అక్కడ. అది ఆ డబ్బులు రైతులకు చెల్లించలేక రైతుల దగ్గర నుంచి వచ్చే ప్రోడక్ట్ని మళ్ళీ ఏదైతే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారో ఈ ఇండస్ట్రియలిస్ట్కి వాళ్ళు వద్దని చెప్పేశారు, అక్కడి నుంచి మేము కొనలేము, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ప్రాసెసింగ్ చేసి జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇది కాక మిగిలిన సరుకు ఏదైతే ఉంటుందో విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది సహజంగా జరిగే ప్రక్రియ.
ఇక్కడ ఒక లక్ష పదిహేడు వేల పైచిలకు మెట్రిక్ టన్నులు ఇప్పుడు దాకా కొనుగోలు చేశారు. ఎవరు? ఇండస్ట్రియలిస్టులు రైతుల నుంచి ఈ మామిడికాయల్ని. ఇంకా ఎంత మిగిలి ఉన్నదంటే ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల టన్నుల పైచిలుకు మెట్రిక్ టన్నులు మిగిలి ఉన్నది, ఇంకా రైతుల దగ్గరనే ఉన్నది. అది వెయిట్ చేసే కొద్దీ అది కుళ్ళిపోతాయి, చెడిపోతాయి, పనికిరావు అసలు. ఇప్పుడు రైతులు ఖచ్చితంగా గిట్టుబాటు ధర లేక బాధపడతా ఉన్నారు. ఇప్పుడు బాబు గారు వచ్చి ఆయన వాళ్ళకి ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఇండస్ట్రియలిస్టులకి క్లారిటీగా చెప్పినాడు, మీరు ప్రతి కేజీ పైన పన్నెండు రూపాయలు పెట్టి వాళ్ళ దగ్గర కొనాల్సిందే కొనాల్సిందే రైతుల దగ్గర, ఇది నా మాట, సీఎంగా నేను చెప్తున్నాను అని చెప్పి బాబు గారు హుకుం జారీ చేశారనుకోని చెప్పండి. హుకుం జారీ చేసినప్పుడు వాళ్ళు అంత ఫోర్స్ఫుల్గా ఎట్ట చేస్తారు? చేయలేరు కదా ఇండస్ట్రియలిస్టులు. ఆ ఇండస్ట్రియలిస్టుల కోసం బాబు గారు ఇచ్చినటువంటి మాట ఏంటంటే నాలుగు రూపాయలు ప్రభుత్వం తరఫున మీకు మద్దతు ధర ఇస్తాం. ప్రతి కేజీ రైతు దగ్గర నుంచి మీరు ఒక్క కేజీ మామిడికాయలు కొన్నప్పుడు రైతులకు పన్నెండు రూపాయలు ఇచ్చేయండి, మే నేను మీకు నాలుగు రూపాయలు ఇస్తాను అంటే మీది ఖర్చు ఎంత పడుతుంది? ఎనిమిది రూపాయలు పడుతుంది. ఇంకా దానిపైన ప్రాసెసింగ్ చేసి దాన్ని ఈ పదారు ఇది ఏదైతే పన్నెండు రూపాయలు కాస్త వాళ్ళు ప్రాసెసింగ్ చేసి జ్యూస్ రూపంలో మార్చినప్పుడు ఇది కాస్త ముప్పై రూపాయలు నలభై రూపాయలు పోయే కూడా ఛాన్స్ ఉన్నది యాజ్ పర్ ప్రోడక్ట్. కాబట్టి వీళ్ళు ఇండస్ట్రియలిస్టులు అంతగా దెబ్బతినే ఛాన్స్ లేదు ప్రస్తుతానికి. సో బాబు గారు అయితే హామీ ఇచ్చేశారు. జనరల్గా ఒక సామెత ఉంటుంది, అయిపోయిన పెళ్లికి మేళాలు ఎందుకు అన్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బాబు గారు హామీ ఇచ్చేసారు, అయిపోయింది దీని కథ, చాప్టర్ క్లోజ్. ఇక్కడ రైతులు హ్యాపీ, ప్రతి ఒక్కరు హ్యాపీ. ఇక్కడ సాధారణంగా అండి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేసేదాన్ని చేసే విషయాలపైన మాట్లాడే ముందు నేను జనరల్గా మనం ఇండస్ట్రియలిస్టుల గురించి వాళ్ళ గురించి మాట్లాడినాం కాబట్టి ఇక్కడ జనరల్గా ఈ చిత్తూరు జిల్లా పరిధిలో నలభై టాప్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఏదైతే జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారో ఆ నలభై ఇండస్ట్రీస్ టాప్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇది కాదని ఎక్కడికో విజయవాడకి ఇక్కడి నుంచి రైతులు ట్రాన్స్పోర్ట్ చేస్తే కూడా మిగలవు, డబ్బులు మిగలవు. కాబట్టి వాళ్ళు ఆ రిస్క్ తీసుకోలేరు, ఆ దారిలోనే చెడిపోతాయి ఇక్కడ మామిడికాయలు ఏ అయినా కూడా అంత దూరం రిస్క్ తీసుకోలేరు. ఆ డీజిల్ ఖర్చులు ప్రతి ఒక్కటి అవుతాయి. ఈ నలభై కంపెనీలకే అమ్మాలి ఎంత చేసినా కూడా. ఈ నలభై కంపెనీల్లో దాదాపు పన్నెండు నుంచి పదహారు కంపెనీలు పెద్ద కంపెనీలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీలే. ఇంకా అర్థం చేసుకోండి. మిగిలినది ఎన్ని, ఇంక ఇరవై కంపెనీలు దాకా ఉన్నాయి. ఈ పదహారు కంపెనీలు ఎట్ట డిసైడ్ చేస్తే అంత రేట్లు అవుతాయి. ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎనిమిది రూపాయలు రైతుల దగ్గర నుంచి రైతులు పన్నెండు రూపాయలు చేరాలని మనం ఎట్టయితే ఎనిమిది రూపాయలు మాట్లాడినాము, పన్నెండు రూపాయలు మాట్లాడినాము, ఇవి మాట్లాడినాము. ఇక్కడ ప్రస్తుతం మనం చెప్పే ఈ పదహారు కంపెనీలు వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీలు ఎంత అమ్ముతున్నాయి తెలుసా? మూడున్నర రూపాయికి ఒక కేజీ అమ్ముతున్నారు. వాళ్ళు చేరలో వదిలేసుకోవాలా, లేకుండా ఉంటే ఖర్చులు మీద ఎవరైనా ఈ కొన్ని ఎన్ని నాలుగైదు టన్నులు పోతాయి, లేకుండా ఉంటే కొద్ది పదహారు టన్నులు పోయే పెద్ద రైతులు ఉంటారు, పద్దెనిమిది టన్నులు రెండు మూడు లోడ్లు పోయే వాళ్ళు ఉంటారు. ఇది కన్నా ఎట్టో ఒకటి అమ్మేసి ఆ ముప్పై నలభై వేలు వచ్చినా కూడా ఏదో దున్నుకోవడానికో మళ్ళీ నెక్స్ట్ సాగు చేయడానికో ఎరువులకో ఎంపలకో ప్రతిదానికి ఉంటుందని ముప్పై నలభై వేలకు పాపం బాధపడి అది వచ్చినా చాలని చెప్పి వాళ్లకు మూడున్నర రూపాయికి కేజీ మూడున్నర రూపాయికి నాలుగు రూపాయలకి అమ్ముతున్నారు. ఈ పాపం అంతా ఎవరిదండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయనతో పాటు మిగిలిన కంపెనీలు సిండికేట్గా చేసి ఈ పని చేస్తున్నాడు. సహజంగా భారతదేశంలో కానీ ఎక్కడైనా కూడా ఏ మంచి పని చేస్తున్నా కూడా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది, ఒకరిపైన జాలి ఉంటుంది, దయ ఉంటుంది, కరుణ ఉంటుంది. ఇప్పుడు బాబు గారు సీఎం హోదాలో ఆయనకు మాత్రమేనా దీనిపైన ఏమైనా సంబంధం ఉండేది? గతంలో అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజైనా నిన్న మొన్న బాబు గారు కూర్చొని పెట్టి ఎట్టయితే రైతులతోనూ ఇండస్ట్రియలిస్టులతోనూ సాధారణ ప్రజలతో ఎట్ట మాట్లాడినాడో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా మాట్లాడినాడా? ఒక్కసారి కూడా మాట్లాడలేదండి. ఒక్కసారి అంటే ఒకసారి కూడా వాళ్ళ మద్దతు ధర ఎంత ఉన్నది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బాధలేందని పొరపాటున మాకు మద్దతు ధర కల్పించండి అని చెప్పి రోడ్లపైకి వచ్చి మాట్లాడితే వాళ్ళ పైన కేసే అవుట్. అసలు వాళ్ళు మనిషి ఉంటాడో ఉండడో తెలియదు. అటువంటి సందర్భాలు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో. ఇప్పుడు రైతులు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, మాకు ఇది కావాలని బాబు గారిని అడుగుతున్నారు, గట్టిగా అడుగుతున్నారు, తప్పే ఉంది. బాబు గారు అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు కావాల్సింది ఇవ్వగలుగుతున్నారు. లేకుండా ఇదో ఈ నాలుగు రోజులు వెయిట్ చేయండి, పలానాది పలానాది ఇదో ప్రభుత్వం జీవో వస్తుంది. ప్రతి ఒక్కటి రెస్పాన్సిబుల్గా జరుగుతుంది ఇక్కడ, ట్రాన్స్ఫర్మేటివ్గా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది, అన్ని క్లారిటీ కనిపించే విధంగా పబ్లిక్ అందరికీ తెలుస్తుంది. లోపల గూడుపుట్ట అని అంటారు కదా, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియకుండా అటువంటిది ఏం జరగట్లే. ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మూడున్నర రూపాయలు కాకుండా కనీసం ఆరు రూపాయలు ఏడు రూపాయలు అమ్మగలిగింటే రైతులు బాగుపడేవాళ్ళు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తొమ్మిదో తారీఖు బంగారుపాలెం పర్యటనకు వస్తే అక్కడ ఎవరు ఉండాలా ఆయనకు తోడు? ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ తోడు ఉండాలా? ఆడ అటవీ భూమిని కబ్జా చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన ప్రభుత్వాలు ఆయన పక్క నుండి ఇట్లా చేతులు కట్టుకొని అంతే కదా అంతే కదా, ఈయన పెద్ద పెద్ద హితబాలు చేస్తూ ఉంటాడు, బాబు గారు అది ఇది చేసావా, అది ఎందుకు చేయలేదు, అసలు ఏం చేతగాని ప్రభుత్వం చెత్త ప్రభుత్వం ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఈయన పక్కన నిలబడుకుంటాడు. ఇప్పుడు నిజంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాస్తవంగా లోపల ఒకటి జరుగుతుంది, బయట ఒకటి జరుగుతుంది. కేంద్రంలో ఈయన ఏదైతే అటవీ భూమిని కబ్జా చేశాడో దానిపైన కంప్లైంట్ చేయడానికి అక్కడ పెద్ద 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 స్థానాల్లో ఉండేవాళ్లే, ఇంకా పార్టీలకు అతీతంగా అవన్నీ అప్రస్తుతం చెప్పడం. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉంటారు. ఇక్కడ నిజమైన టీడీపీ క్యాడరు ఎవరైనా సరే ఆత్మాభిమానం ఉండేవాళ్ళు వా రైతులైనా సరే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తాడు కదా, ఖచ్చితంగా నిలదీయాలి. నీ కంపెనీ తరఫున ఎందుకు నువ్వు మూడున్నర రూపాయలకి నాలుగు రూపాయలకి అమ్ముతున్నావు, నీకు అసలు రెస్పాన్సిబిలిటీ లేదా? అసలు అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి అందరితో మాట్లాడేదానికి ధర్నా చేయడానికి వస్తున్నారు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ప్రజలపైన అభిమానము ప్రేమ అవన్నీ కనుక ఉంటే ఆయన ఏం చేయాలా? రంగారెడ్డి జిల్లా మొదలు మన ఆంధ్ర రాష్ట్రంలో అనేక కంపెనీలు ఉన్నాయి ఆయనకి, వాటి నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే ఉంటాయో ఆ ఫండ్స్ నుంచి అయినా ప్రస్తుతం ఆదుకోవడానికి ఈ ఏదైతే మామిడికాయ రైతులు ఉన్నారో ఇబ్బంది పడుతున్నారో మద్దతు ధర లేక వాళ్ళని ఆదుకునే విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అయినా ఇచ్చి ఆదుకుంటే ఆయనకు రాజకీయంగా మైలేజ్ వస్తుంది. భేషజాలు అవి ఏం అవసరం లేదండి. ప్రజలకు మంచి చేస్తున్నారంటే ఆ పార్టీ అయితే ఈ పార్టీ అయితే ఏదైనా సరే మంచి చేయాలని నేనైతే కోరుతాను చేతనైతే. అట్లా కాకుండా కనీసం సింగయ్య చనిపోతే వాళ్ళ భార్యకి పిలిచి పది లక్షలు ఇచ్చినోడు ఆయన కారు కిందే కదా పడి చనిపోయింది. అదే ప్రమాదపు శాతం మన రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరన్నా చనిపోతే వాళ్ళకు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏదో డిమాండ్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఈయన దగ్గర డబ్బులు లేవా? నిజంగా నిరుపేద ఈయన ఏమన్నా ఒక కోటి రూపాయలు సింగయ్య కుటుంబానికి ఇచ్చిండొచ్చు కదా. ఆయన ఏమో దళితుడనే పది లక్షలు సరిపోతుంది అనుకున్నావు నువ్వు, మళ్ళీ దళితులు నా దళితులు అంటావు. ఆ కుటుంబానికి ఇచ్చి ఆ కుటుంబం బాగోగలిగిన చూసుకుంటే ఒక రకం పది లక్షలు ఎన్ని రోజులు వస్తుందండి? ఏం కాలం ఇది? పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఆయన నీతి సూక్తులు చెప్పడానికి చిత్తూరు జిల్లాకు వస్తున్నాడు. సో ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు.